ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత భారత్ రఫేల్ విమానాలను పాక్ సైన్యం ధ్వంసం చేసినట్లు సోషల్ మీడియాలో వీడియోలు సర్క్యులేట్ అయ్యాయి. ఆ సందర్భంగా పాకిస్తాన్ రక్షణ మంత్రి Khawaja Asif కూడా ఆ వార్తలు నిజమే, భారత్ను సమర్థవంతంగా ఎదుర్కొన్నాం అంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఓ ఇంటర్వ్యూలో మాత్రం అడ్డంగా దొరికిపోయాడు. ఓ ఇంటర్వ్యూలో యాంకర్ అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానాలు ఇవ్వలేక తడబడ్డారు ఆసిఫ్. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్కు చెందిన 5 యుద్ధ విమానాలు రాఫెల్, మిగ్ విమానాలను నాశనం చేసినట్లు పాకిస్తాన్ వాదించింది. ఈ అంశంపై యాంకర్ Khawaja ఆసిఫ్ను పలు ప్రశ్నలతో ఇరుకున పెట్టారు. ఆ విమానాలను ఎక్కడ కూల్చివేశారు? సాక్ష్యాధారాలు ఉన్నాయా? రక్షణ మంత్రిగా పూర్తి సమాచారం మీ వద్ద ఉందా అనే ప్రశ్నలు అడిగారు. వీటికి సరైన సమాధానాలు ఇవ్వడంలో ఆసిఫ్ విఫలమయ్యారు. బదులుగా సోషల్ మీడియా కథనాల ఆధారంగా ఈ సమాచారాన్ని ధృవీకరించినట్లు చెప్పారు. భారత యుద్ధ విమానాల కూల్చివేతకు సంబంధించిన వివరాలు సోషల్ మీడియాలో, ముఖ్యంగా భారత సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో కూడా సర్క్యులేట్ అయ్యాయి కదా అని వాదించాడు. రాఫెల్, మిగ్ విమానాల శకలాలు భారత భూభాగంలోనే పడినట్లు, ఈ విషయంపై భారత మీడియా వద్ద సమాచారం ఉందని కూడా ఆసిఫ్ వాదించారు. అయితే ఈ కూల్చివేతపై ఎలాంటి అధికారిక సమాచారం తమ వద్ద లేదని, సోషల్ మీడియా కథనాల ఆధారంగానే ఈ విషయాన్ని ప్రకటించినట్లు చివరికి అంగీకరించారు. ఈ ఘర్షణ పూర్తిస్థాయి యుద్ధంగా మారే ప్రమాదం ఉందని Khawaja Asif ఆందోళన వ్యక్తం చేశారు. దీనిని నివారించేందుకు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిపారు. భారత వైమానిక దళాలు పాకిస్తాన్ గగనతలంపైకి చొచ్చుకొచ్చి దాడులు చేసినట్లు, ఇది ప్రమాదకరమైన సంకేతమని ఆయన వ్యాఖ్యానించారు. ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు పాకిస్తాన్ సిద్ధంగా ఉందని ఆసిఫ్ స్పష్టం చేశారు. భారత్ వెనక్కి తగ్గితే ఉద్రిక్తతలు తగ్గే అవకాశం ఉందని చెప్పారు. భారత జెట్ ఫైటర్లను కూల్చివేసేందుకు పాకిస్తాన్ చైనా పరికరాలను ఉపయోగించిందా అని యాంకర్ ప్రశ్నించగా అలాంటిదేమీ లేదని ఆసిఫ్ సమాధానమిచ్చారు. అయితే పాకిస్తాన్ వద్ద ఉన్న JF-17, JF-10 యుద్ధ విమానాలు చైనాకు చెందినవని, అవి ప్రస్తుతం పాకిస్తాన్లోనే తయారవుతూ అసెంబుల్ చేయబడుతున్నాయని ఆయన వివరించారు. ఇదిలా ఉంటే పాక్ పౌరులు భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను మెచ్చుకుంటున్నారు. 23 నిమిషాల్లో 24 మిసైల్స్ ఉగ్రవాద శిబిరాలపై విరుచుకుపడితే పాక్ సైన్యం వేడుక చూసింది తప్ప ఒక్క విమానాన్ని కూడా నిలువరించలేదని, ఇది పాకిస్తాన్ సైన్యాధికారుల పరిస్థితి అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దాయాది దేశస్థుడైన ఉగ్రవాదులను హతం చేసిన భారత చర్యలను పొగడ్డం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.